ఎన్నికల ప్రచారం చివర సందర్భంగా ఇవాళ వేలేరు మండల కేంద్రంలో ర్యాలీ తీయడం జరిగింది గత నెల రోజులుగా మేము ప్రచారం చేస్తున్నాం ప్రతి ఊరు ఊరు వాడవాడ తిరిగినాము ఆ అనుభవంతో చెప్తున్న మాటలు ఇవి ఏ నోట విన్నా ఏ మాట విన్నా నరేంద్ర మోడీ గారికి మా మద్దతు ఉంటుంది పెట్టుకోవడం జరిగింది అందులో భాగంగా భాగంగా మేము మాట్లాడడం జరిగింది మరొకసారి మండల ప్రజలకు గుర్తు చేస్తున్నాం మేము అందరికి తెలిసి గుర్తు చేస్తున్నాము నరేంద్ర మోడీ గారి నాయకత్వం వల్ల మన ఇంటి ముందు చెట్టుకు కూడా డబ్బులు ఇచ్చింది నరేంద్ర మోడీ గారు మన ఇంటి వెనుక బాత్రూమ్ కు డబ్బులు ఇచ్చింది నరేంద్ర మోడీ గారు మన ఇంట్లో గ్యాస్ ఇచ్చింది కూడా నరేంద్ర మోడీ గారు మన ఇంటి ముందు సిసి రోడ్డుకి డబ్బులు ఇచ్చింది నరేంద్ర మోడీ గారు మన గ్రామీణ సడక్ యోజన కింద డాంబర్ రోడ్డుకు వీటి రోడ్డుకు రోడ్ డబ్బులు ఇచ్చింది నరేంద్ర మోడీ గారు అదే విధంగా మన పూలకి ఎన్ఈడి బల్బులు కేటాయించింది కూడా కేటాయించింది నరేంద్ర మోడీ గారు అంతేకాకుండా రేషన్ షాప్ లో బియ్యం ఇచ్చింది కూడా నరేంద్ర మోడీ గారు మనం గత గత పది పదిహేను సంవత్సరాలు గమనించి చూస్తే ఇవాళ ఎన్టీఆర్ గారు ఐదు రూపాయల కిలో బియ్యం ఇస్తే దేవుడు అనే మొక్కినాం విధంగా రాజశేఖర రెడ్డి గారు రెండు రూపాయల కిలో బియ్యం ఇస్తే మహానాయకుడు అనుకున్నాం అటువంటిది ఇవాళ ఇన్ని సంవత్సరాలుగా ఉచిత బియ్యం ఇస్తూ మరో ఐదు సంవత్సరాలు కూడా ఉచితంగా బి బియ్యం ఇస్తానే హామీ ఇచ్చిన అనంత్రుడి గారిని ఒక అవతార పురుషుడిగా భావించాలని భావించాలండి అనే సందర్భంగా తెలియ తెలియడం జరుగుతుంది అంతేకాకుండా ఇవాళ కొత్తగా ఏర్పడిన గ్రామ పంచాయతీలకు పవనాన్ని పవన పవనానికి డబ్బులు కేటాయించి నరేంద్ర మోడీ గారు ఇవాళ శ్మశాన వాటికకు డబ్బులు కేటాయించి నరేంద్ర మోడీ గారు డంపింగ్ యార్డ్ కు డబ్బులు కేటాయించి నరేంద్ర మోడీ గారు అంతేకాకుండా చెత్తకు చెత్త ఎత్తి పారేసేందుకు ట్రాక్టర్ కావచ్చు మూడు కిలోల బండి కావచ్చు డబ్బులు కేటాయించి నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు అంతేకాకుండా నర్సరీకి డబ్బులు కేటాయించి నరేంద్ర మోడీ గారు ఇవాళ వంద రోజుల పనికి పనికి కరువు పనికి కూడా డబ్బులు కేటాయించి నరేంద్ర మోడీ గారు నూట యాభై రూపాయలు ఉన్నావు కూలీ విధానాన్ని మూడు వందల రూపాయలకి మూడు వందల రూపాయల ఒక తీసుకెళ్లింది నరేంద్ర మోడీ గారు అంతేకాకుండా రోడ్డు ఇరువైపులా ఇటువైపుల చెట్లకు నీళ్ళు నీటి పోపిస్తున్నది కూడా నరేంద్ర మోడీ గారు అంతేకాకుండా ఇది ఒక సగటు గ్రామీణ ప్రాంతంలో చేసినటువంటి అభివృద్ధి అంతేకాకుండా మన జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఈ యొక్క వరంగల్ హన్మకొండ సిటీని హరిత సిటీ డబ్బులు కేటాయించింది నరేంద్ర మోడీ గారు స్మార్ట్ సిటీ కింద డబ్బులు కేటాయించింది నరేంద్ర మోడీ గారు అమృత్ సిటీ కింద డబ్బులు కేటాయించింది నరేంద్ర మోడీ గారు అంతేకాకుండా ఇవాళ మన భద్రకాళ టెంపుల్ కు భద్రకాళ టెంపుల్ కు డబ్బులు కేటాయించింది వేయాల గుడికి డబ్బులు కేటాయించింది లో హింస్ పునరుద్ధరణలో భాగంగా డబ్బులు కేటాయించింది నరేంద్ర మోడీ గారు అంతే అంతేకాకుండా గత డెబ్బై సంవత్సరాలుగా రైల్వే కూర్చొని రైల్వే లో ఉన్న దాన్ని కేసీఆర్ గవర్నమెంట్ నిర్లక్ష్యం చేసిన నిర్లక్ష్యం చేసినా కూడా మన యూనిట్ అనేది రైల్వే వ్యాగన్ యూనిట్ తయారీ కేంద్రాన్ని కూడా ఇవాళ కాజిపేట కేటాయించి ఈ యొక్క సిటీ యొక్క సిటీ యొక్క రుణాన్ని తీర్చుకుంటున్నది కూడా నరేంద్ర మోడీ గారు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను కాబట్టి కాబట్టి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తర్వాత మళ్ళీ నలభై సంవత్సరాలకి యొక్క పార్లమెంట్ గెలిచేందుకు అవకాశం వచ్చింది అవకాశం వచ్చింది అటువంటి వాతావరణం ఈ రోజు స్పష్టంగా పడుతుంది అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాను మరొకసారి మండల ప్రజలకు చేతులు చోడించి నమస్కరించి నమస్కరించి చెప్తున్నాము మీ మా యొక్క పార్టీ యొక్క భవిష్యత్తు కార్యకర్తల యొక్క భవిష్యత్తు వాళ్ళ కాలు కాలు కాలుకు బలపం కట్టుకొని ప్రతి ఊరు ఊరు వాడవాడ తిరుగుతున్నారు మరి కష్టానికి ఫలితం మీ చేతుల్లో ఉందనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాను తప్పకుండా న్యాయం వైపు ధర్మం వైపు నరేంద్ర మోడీ వైపు మీ మద్దతు ఉంటుందని ఈ సందర్భంగా తెలియస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను జై హింద్ జై శ్రీరామ్ జై శ్రీరామ్